Welcome to Maa leader. Kakinada జిల్లా తుని పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తుని జనసేన నాయకులు. ఈ సందర్భంగా జన సైనికులు మాట్లాడుతూ తునిలో కూటమి ప్రభుత్వం అద్భుతంగా నడుస్తుందని, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జి కోసం లోకల్, నాన్ లోకల్ మాట్లాడిన వ్యక్తికి రాజకీయ భవిష్యత్తు ఉండదని తుని జన సైనికులు అన్నారు.
వర్గ జన సైనికులకు, వీర మహిళలకు, శ్రేయోభిలాషులకు, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మధ్యన కూటమిలో భాగమైనటువంటి జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ వారు గౌరవం ఇవ్వడం లేదని, మమ్మల్ని అవమానపరుస్తున్నారని చెప్పి కొంతమంది బహిరంగ వేదికల ద్వారా మీటింగ్లు పెట్టి చెప్పడం జరుగుతుంది. దయచేసి అలాంటి వాటిని నమ్మొద్దు. ఎంచేతంటే కూటమిలో జనసేనకు ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ కూడా మరి కూటమి నాయకురాలు మా సోదరిమణి యనమల దివ్య గారు కానీ, అలాగే మా గురువర్యులు యనమల రామకృష్ణ గారు కూడా చాలా చక్కగా ప్రతి సమస్యనే మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళినటువంటి ప్రతి సమస్యని కూడా వాళ్ళు తీర్చడం జరుగుతుంది. మా దృష్టికి వచ్చిన ప్రతిదీ కూడా మేము వాళ్ళ దృష్టిలో పెడితే ఇప్పటి వరకు చేయని పని అయితే ఏమీ లేదు. మరి కొంతమంది వారి తాలూకు వ్యక్తిగత ఎజెండాలతో వారి లాభాపేక్ష కోసం, వాళ్ళ సొంత ఉపయోగం కోసం వెళ్ళి మాకు అది చేయండి ఇది చేయండి అంటే రామకృష్ణ గారు సొంత పార్టీ వాళ్ళని కూడా అలాగ అడిగితే ఆయన చేయరు. ఆ అడిగే పనిలో నిజాయితీ ఉండి ఆ అడిగే పనిలో విలువ ఉంటే అది ఎవరికైనా చేస్తారు. అది నాయకుడే వచ్చి చెప్పక్కర్లేదు. చిట్ట చివరి జనసేన కార్యకర్త వెళ్ళి అడిగినా పని చేయడానికి ఇవాళ రామకృష్ణ గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తుని నియోజకవర్గ జన సైనికులందరికీ కూడా నేను తెలియజేసుకున్నాను ఈ సందర్భంగా. అలాగే మొన్న దొండవాకలో జరిగినటువంటి ఒక గొడవ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా కార్యకర్త లంక నానాజీ ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని అంతటినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చి చాలా అన్యాయంగా అకారణంగా బుర్రలు బద్దలు కొట్టి ఒళ్ళంతా చీరేసి రోడ్డు మీద పడిచేస్తే వెంటనే ఆయన దృష్టికి తీసుకెళ్తే సిఐ గారికి ఫోన్ చేసి వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టించడం జరిగింది. అలాగా తొండంగి మండలం మాకినేటి శ్రీధర్ గారికి చిన్న ఇష్యూ జరిగితే లోకల్ లీడర్స్ ఏదో చెప్పారని చెప్పి పోలీసులు ఇంటికి వెళ్ళి నువ్వు వస్తావు లేదని కూర్చుంటే వెంటనే దాన్ని కూడా ఆయన క్షణాల్లో పరిష్కరించడం జరిగింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా చేశారు అది. అంచేత తప్పుడు వ్యక్తుల తాలూకు ఆలోచనలు కానీ తప్పుడు వ్యక్తుల మాటలకు కానీ లోను కావద్దని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తుని నియోజకవర్గ జన సైనికులకి, వీర మహిళలకి, శ్రేయోభిలాషులందరికీ కూడా మరీ మరీ తెలియజేసుకుంటున్నాను.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ యొక్క మీడియా సమావేశం పెట్టడానికి గల కారణం ఏమిటంటే, రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు మాట చెప్పారో, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి తో ముందుకు వెళ్ళాలి. మనం ఎక్కడ కూడా ఏ వ్యక్తుల్ని కూడా ద్వేషించకూడదు అనే ఉద్దేశంతో ఏ రోజైతే మాకు మాట చెప్పారో అదే విధంగా ఈ 2 సంవత్సరాలు పెట్టి కూడా మేము పార్టీని దృష్టిలో పెట్టుకొని, ఈ కూటమిని దృష్టిలో పెట్టుకొని టీడీపీ ఇక్కడ మాకు టీడీపీ నుంచి యనమల దివ్య గారు పోటీ చేయడం జరిగింది. ఆనాడు 2019లో మా తుని నియోజకవర్గం జనసేన పార్టీ ఏకతాటిపైకి వచ్చి ఆ మేడం గారికి, మా దివ్యమ్మ గారికి భారీ స్థాయిలో మెజార్టీ తీసుకొచ్చాం. అలాగే రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇలాగే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల వరకు పనిచేసి ఈ రాబో స్థానిక సంస్థల ఎన్నికలను కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తామని కోరుకుంటున్నాము. తర్వాత ఏదైతే మా పవన్ కళ్యాణ్ గారు ఇంకొక 15 సంవత్సరాలు మీరు కూటమిలోనే ఉంటాము, మద్దతు పలుకుతామనేది ఏదైతే చెప్పారో దాన్ని తోచా తప్పకుండా కూడా మా పవన్ కళ్యాణ్ గారి మాట శిరోధార్యంగా భావిస్తూ ఈ 15 సంవత్సరాలు కూడా ఆయన మాట మీద నిలబడి మేము ముందుకు వెళ్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. రేపు మాకు ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ చేసినా, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే, ఎవరు ఇన్ఛార్జ్ చేసినా సరే కనుక పార్టీని విమర్శించకుండా ఆయన మాట శిరోధార్యంగా తీసుకుంటూ ఆయన ఖచ్చితంగా మేము పనిచేస్తాము. ఎవరైతే local non local variation అయితే ఎవరైతే చూపిస్తారో వాళ్ళు నిజంగా ఒక రాజకీయ నాయకుడే కాదని చెప్పేసి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇకపోతే ఈ 2 సంవత్సరాల్లో మా జనసేన పార్టీకి ఏ నియోజకవర్గంలోని చేయలేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం మా యనమల దివ్య గారు మాకు కొన్ని నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది.
తుని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు కూటమి ప్రభుత్వంలో నడవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలకి తూచా తప్పకుండా మేము పాటిస్తాం. ఇక్కడ మాకు మా స్వలాభం కంటే మా నాయకుడు మాటే మాకు శిరోధార్యం. మా నాయకుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశంతో నడిచారు. మేము మా ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి, యనమల రామకృష్ణ గారికి మా నాయకుడి పిలుపు మేరకు మేము పనిచేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తునిపట్నం నుంచి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ పదవి తునిపట్నానికి ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే ఉమెన్స్ కాలేజీ డైరెక్టర్ ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. వెంకటరమణ దేవస్థానంలో ఒకటి ఇవ్వడం జరిగింది. గాంధీ సత్రంలో ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే వేణుగోపాల స్వామి గుడికి ఒక మెంబర్కి పేరు ఇవ్వడం జరిగింది. అది ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు, అది కూడా త్వరలోనే వస్తుంది. ఇవ్వడం జరిగింది. ఏ సమస్య అయినా వస్తే కనుక డైరెక్ట్గా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, అలాగే రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తే మా సమస్యని న్యాయం చూసి ఆయన చేయడం జరుగుతుంది. ఇటీవలే మొన్న 12వ వార్డులో, స్థానిక 12వ వార్డులో ఒక సమస్య వస్తే స్థానిక తెలుగుదేశం నాయకులు చేయలేకపోతే నా ద్వారా యనమల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తే ఆయన అడిగి మొత్తం అన్ని కూడా అడిగి ఇమీడియట్గా ఒక 10 నిమిషాల్లో ఆ సమస్య సాల్వ్ చేయడం జరిగింది. అలాగే మొన్న తుఫాను బాధితుల్లో కొంతమంది బాధితులకి కొన్ని నష్టపరిహారం జరగకపోతే కనుక ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళంగానే నాకు ఎంఆర్ఓ గారి దగ్గర పంపించడం జరిగింది. ఆ ఎంఆర్ఓ 3 రోజులు 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు మా ఉన్న ప్రాంతం నేను వెళ్ళడం వల్ల అది ఏం జరిగిందని చెప్పి రివ్యూ కూడా తీసుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా మా ఏమైనా సమస్య చెప్తే అది చాలా అయింది లేకుండా అడుగుతున్నారు. మాకైతే టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఎమ్మెల్యే నాగేశ్వర గారి ద్వారా మాకు ఎటువంటి అసంతృప్తి లేదు, అన్నీ బాగానే జరుగుతున్నాయి. జై హింద్, జై జనసేన.
జన సైనికులు, జనసేన నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, పర్వతం ఎవరి కాళ్ళ దగ్గర మోకరిల్లదు, తుఫాను గొంతు చిత్తంలో ఇప్పుడు ఎరగదు, పర్వతాలు ఎవరికీ తలవంచవు. జనసేన శ్రేణులు ఎన్నటికీ పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలకి ఎదురు వెళ్ళదు. ఆయన మాటే మాకు శిరోధార్యం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళైతే కలిసి ఉంటారో అన్నాళ్ళు ఇక్కడ మేము జనసేన శ్రేణులమే, తెలుగుదేశం నాయకులు కూడా అంత అన్యోన్యంగా కలిసి ఉంటాము. మమ్మల్ని వాళ్ళు ఆదరిస్తున్నారు, మేము వాళ్ళతో అన్యోన్యంగా ఉంటాము. ఏనాడైతే పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు మనందరం కలిసి ఉండాలి, వ్యూహం నాకు వదిలేయండి, నేను చెప్పిన మాట వినండి అని ఏ రోజైతే అన్నారో అదే మాట మేము జనసేన నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, వేరే మహిళలు అయితేనేమి పాటిస్తూ ఇక్కడ తెలుగుదేశం నాయకులతోనూ, తెలుగుదేశం కార్యకర్తలతోనూ, శ్రేణులతోనూ, అదేవిధంగా బీజేపీ నాయకులతోనూ, కార్యకర్తలతోనూ, బీజేపీ శ్రేణులతోనూ కూడా కలిసికట్టుగా ఏనాడు కూడా భేదాభిప్రాయాలు లేకుండా కలిసికట్టుగా వెళ్తాము. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సంవత్సరాలు మనం కలిసినాడండి అంటే అన్ని సంవత్సరాలు మేము కలిసి రావడానికి ముందున్నాము. ఏనాడు కూడా మాకైతే ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం నాయకుల నుంచి కానీ బీజేపీ నాయకుల నుంచి ఏ రోజు కూడా మాకు ఏదైనా తక్కువ చూడడం అనేది జరగలేదు. ఎప్పుడు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, అది సత్యం. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి మన జనసేన శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో పిఎస్సిఎస్ అయితేనేమి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ అయితేనేమి, ఇంకా మిగతా అయితేనేమి అన్ని పదవులు, మిగతా ఇందాక ఆల్రెడీ మా మిత్రులు చంద్రబాబు గారు చెప్పారు, లోవరాజు గారు చెప్పారు, జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులు ఏ విధంగా ఆదరిస్తూ ఉన్నారు, వారు ఏవైతే అడుగుతారో అవి ధర్మం అయితే అందులో నీతి ఉండి ధర్మం ఉండి ఏది అడిగినా సరే తూచా తప్పకుండా కాదనకుండా చేసి పెడుతున్నారు. తప్పుంటే చేయలేకపోతే చేయలేకపోవచ్చు, కానీ అడిగిన దానిలో నిజాయితీ ఉండి ధర్మం ఉంటే కనుక ప్రతిదీ చేసి పెడుతున్నారు. అందుకు తెలుగుదేశం నాయకులు మేము వాళ్ళతో కలిసి వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు ఎన్నాళ్ళు కలిసి వెళ్ళమంటే అన్నాళ్ళు తెలుగుదేశం నాయకులతో కలిసి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఏదైతే ఆల్రెడీ అధ్యక్షత వహించినటువంటి చంద్రబాబు గారు చెప్పారు, కారణం జనసేన శ్రేణులో కొంతమంది కూటమి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కూటమికి కట్టుబడి ఉండాలి అని ఎప్పుడైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకి విరుద్ధంగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు ఖండించడం కోసం మాత్రమే ఇక్కడ హాజరైన మిత్రులందరూ కూడా దాన్ని ఖండించే ఉద్దేశంతోనే హాజరయ్యారు. సో మేమైతే పవన్ కళ్యాణ్ గారి మాట మా శిరోధార్యం. ఆయన ఎన్నాళ్ళు కలిసికట్టుగా వెళ్ళమంటే అన్నాళ్ళు తెలుగుదేశం
అలయన్స్ కుదిరాక తదనంతర ఎన్నికల్లో అధికారం సాధించే 2 ఏళ్లు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడ్డాక. దిగ్విజయంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అనేక విజయాలు సాధిస్తున్న దశలో దీన్ని ఏదోలాగా డిస్టర్బ్ చేద్దామని సోషల్ మీడియా ద్వారా కానీ బహిరంగ వేదికల ద్వారా కానీ కూటమిలో అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తాయి. ఇదేదో తునిలో ఒకరు చేసేరని కాదు, అన్ని చోట్ల జరిగే పని ఇది. అయితే ఇక్కడ వాస్తవాలు కూడా ప్రజలు తెలుసుకోవాలి. తుని నియోజకవర్గం యనమల రామకృష్ణుడు గారి నేతృత్వంలో యనమల దివ్య గారి గెలుపు కోసం జనసేన పార్టీ ఎంత పటిష్టంగా పనిచేసిందో వాళ్ళకి తెలుసు. తెలిసిన విధంగానే సముచితంగా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మద్దేపల్లి బాలాజీ గారి సతీమణికి ఇచ్చారు, 3 డైరెక్టర్లు ఇచ్చారు, పిఎస్సిఎస్ మెంబర్ ఈయనకి ఇచ్చారు, ఇంకా ఎన్నో ఎన్నో ఇచ్చారు. మరి ఎందుకే ఇవి చాలవా అంటే ఇంకా మొత్తం నియోజకవర్గాన్ని చేస్తే సరిపోతుందేమో నాకు తెలియదు. మా పట్ల అయితే నిన్న నాకు రోడ్డు శాంక్షన్ అయ్యి 6 నెలల బట్టి ఇబ్బంది పెడుతుంటే నిన్న వెళ్ళి మా స్వామిని తీసుకుని వెళ్ళి అడ్రస్ చేస్తే తక్షణం 4 రోజుల్లోపు రోడ్డు పూర్తి చేసి నాకు ఫోన్ చేస్తారా, రోడ్డు వేరే వాళ్ళకి ఇచ్చేమని అడిగారు. ఇంకేం కావాలి మనకి? మాకైతే మా వ్యక్తిగత ఎజెండా ఏం ఉండదు, కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు పాటించడం, కూటమిని నడిపించడం. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వారి పై నాయకత్వాన్ని తెలియజేసి సరిదిద్దుకోవడం. మేము కొన్ని కొన్ని విషయాలు ఎందుకంటే మీరు అడిగారు కొన్ని ప్రశ్నలు, మేము బహిరంగ వేదికల మీద మేము అడ్రస్ చేయం, పార్టీ చూసుకోవాలి. అది పార్టీ నిర్ణయం, పార్టీ లైన్ని దాటి మేము వ్యక్తిగత విమర్శలు అవి మా వాళ్ళ మీద మేము చేయలేము. వాళ్ళు చేసి ఉండొచ్చు కాక మేము అటువంటి పార్టీ లైన్ ధిక్కరించి మిమ్మల్ని సంతోషించపరచలేము. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. వందే మాతరం, జై హింద్.